నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. ఇక పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది అనమాట. ఇక చాలా మంది చూస్తున్నారు, subscribe చేయడం లేదు. అలాగే <clears throat> గంట సింబల్ నొక్కండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో వస్తుంది అనమాట. కింద హైప్ this video అని ఉంటుంది అనమాట. లైక్ చేసిన తర్వాత అక్కడ తర్వాత పాయింట్ వైజ్ ఉంటాయి, అక్కడ మీరు క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయన్నమాట. అది వీడియో చాలామంది రైతులకైతే రీచ్ అవుతుందన్నమాట. ఇక హుబ్లీ మార్కెట్ ఈరోజు బుధవారం అయితే నడిచింది. ఒక 3300 బస్తాలు అయితే రావడం జరిగింది. వీటిల్లో ఈరోజు వచ్చేపాటికి టాపెస్ట్ వచ్చేసి 48,000 చిల్లర అయితే ఒక లాట్ వెళ్ళడం జరిగింది. 3-4 బస్తాల లాట్స్ ఎక్కువగా వచ్చినాయి. ఇవి 10, 15, 20 బస్తాలు వచ్చినా కూడా రేట్లు వేస్తారని చెప్తున్నారు. ఇవి వచ్చేసి వర్షానికి పండినటివి 46,000 ఒక లాటు, 48,000 ఒక లాటు, 44,000 ఒక లాటు, 42,000 ఒక లాటు, 40,000 ఒక లాటు, ఇట్లా లాట్స్ ప్రకారం అయితే వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇక మనం చూసుకున్నట్లయితే కడ్డీ వచ్చేసి బయలుకాయలు వచ్చేసి వస్తే కూడా మనకు ఆంధ్ర సరుకులు వచ్చినా కూడా 35 నుంచి 36,000 వరకు వేసే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ వర్షానికి పండినట్టు అయితే 40,000 టాప్ వేసినారు ఈరోజు. 2043 కొత్త వచ్చినాయి. కొత్త వచ్చేసి 23,000 అయితే ఒక లాట్ వెళ్ళింది. కొన్ని అయితే 20,000 లోపట్నే పోయినాయి అనమాట. మనకు ఏసీ అయితే 20,000 టాప్లు, అంటే మొన్న మొన్న 30, 32 ఆ రేంజ్ పోయినట్టు ఇప్పుడు 20,000 లోపట్నే అడుగుతున్నారు అనమాట. కొన్ని 14 నుంచి స్టార్ట్ అయినాయి, సెకండ్స్ 16, 17, 18 ఇట్లా పోయినాయి అనమాట. ఇక డబల్ డి వచ్చేసి కొత్తది వచ్చి 28,000 ఇట్లా పోయిందనమాట. అంటే ఈ సంవత్సరం పండేదే, అంటే ఆంధ్ర నుంచి వచ్చినట్టు కొద్ది సరుకులు ఏర్పడ్డాయి వచ్చాయన్నమాట. అందుకు ఈ రేట్స్ అనమాట. అవే బయలుకాయలు వస్తే గిన వర్షాన్ని పండినటివి అక్కడ లోకల్ ఏరియావి 38,000 వరకు వేస్తాను అనమాట. అలాగే డబ్బీ సెకండ్స్ వచ్చేసి వర్షానికి పండినట్టు సెకండ్స్ వచ్చేసి 28 నుంచి 30,000, 32,000 అయితే టాప్గా వేయడం జరిగింది. అలాగే ఏసీ కడ్డీ డబ్బీ చూసుకున్నట్లయితే 20 నుంచి 22,000, 25,000 టాప్లు అనిపించుకున్నాయి ఈరోజు. మీడియాలు క్వాలిటీలు, మీడియాలో వచ్చేసి 20, క్వాలిటీలు బాగుంటాయి కానీ డీలక్స్ క్వాలిటీలు 25 నుంచి 30,000 లోపట్నైతే వేస్తున్నారు అనమాట. 2043 క్వాలిటీలు బెస్ట్లు ఉంటే గిన 23,000 వరకు వేసినారు. సర్పన్ 102లు రాలేదు కానీ వస్తే గిన 25,000 వరకు వేస్తారు కొత్తవి. పాత వచ్చేసి 20, 22 టాపు, మంచి క్వాలిటీ ఉంటాయి. 6263 18,000 వేసినారు రవి కంపెనీ వాళ్ళది. 5531 వచ్చింది. 5531 కొత్తది మంచి క్వాలిటీ ఉంటే 15,000 వేసినారు. అలాగే ఏసీ ఉంటే గిన 11, 12 వేస్తున్నారు. 341, 355 రాలో వస్తే కూడా 12 నుంచి 14,000 వేస్తారు కొత్తవి అయితే. సూపర్ 10లో వచ్చేసి 14,000 వేసినారు కొత్తవి, పాతవి అయితే 12,000 వేస్తున్నారు. కొంతమంది అయితే 10,000 వేసినారు, కొంతమంది 8,000 కూడా వేసినారు. ఇవే సెకండ్ చూసుకుంటే గిన 6 నుంచి 7, 8,000 ఇట్లా వేస్తున్నారు అనమాట. గుంటూరు తేజ వచ్చినాయి, కొద్దిగా తక్కువ వచ్చినాయి అనమాట. ఇవి వచ్చేసి 12, 13 ఆ రేంజ్లో వేసినారు అనమాట. కొంచెం బిలో క్వాలిటీ అనమాట. మంచి క్వాలిటీలు ఉంటే మంచి ధరలు వేస్తున్నారు అనమాట. అలాగే ఈరోజు తెల్లగాయలు చూసుకుందాం. తెల్లగాయలు వచ్చేసి 5531 తెల్లగాయలు 4,000 వరకు వేసినారు. గుంటూరు తేజ చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చిన రకాలు ఇవే అనమాట. 5,000 లోపల వేసినారు. వైట్ కలర్ ఉంటే 6,000 వరకు వేస్తున్నారు. అలాగే 2043 కలర్ ఉంటే కన్నా 7, 8,000 వేస్తున్నారు అనమాట. డబ్బి కడ్డి తెల్లగాయలు 8 నుంచి 9,000 వేస్తున్నారు. ఇక కొన్ని క్వాలిటీలు అయితే గిన ఏసీ క్వాలిటీలు వచ్చినాయి పోయిన ఏడాది 2024 సంబంధించి. ఇవి వచ్చేసి డబ్బీ చూసుకున్నట్లయితే 20,000 టాప్లు వేసినారు. కడ్డీ వచ్చేసి 18,000 అట్లా టాప్లు వేసినారు. 2043 కనుక చూసుకున్నట్లయితే 14,000 టాప్లు వేసినారు కొద్ది మందివి. సర్పన్ 102 వచ్చినాయి, 15,000 టాప్లు అనిపించుకున్నాయి పోయినసారి. అంతేగాని మిగతావన్నీ ఎక్కువగా ఇక్కడికి వస్తున్నది లోకల్ వస్తుంది. అందుకే కొంచెం డిమాండ్ కనిపించడం లేదు. కొత్త వాటికి మంచి డిమాండ్ ఏర్పడింది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ కొత్త వాటి పైన ప్రేమ దీని మీద లేదు వాళ్ళకు. ఎందుకంటే ఈ స్టాక్స్ ఎంత వస్తాయనేది ఇప్పుడు కొత్త వాటిని అయితే అమ్ముకోవడానికి అవకాశం ఉందని ఈ ప్రయత్నంగా ఉందన్నమాట. ఈరోజు ఓవరాల్ మార్కెట్ అంతా చూసుకున్నా కొత్త వాటికి డిమాండ్ ఉంది, పాత వాటికి డిమాండ్ తగ్గిందని అయితే వీడియోలో చెప్తున్నాను అనమాట. ఇదండి వీడియోకిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.